పేరమ్మా కాదు, మీ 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 మీకు ఇప్పుడు ఉన్న స్థితిని ఎక్సైట్మెంట్ అనాలి కదా.
అవును, చాలా ఎక్సైట్మెంట్ చాలా ఉంది, చాలా. అందుకే మాటలు కూడా రావట్లేదు. అసలు నిజంగా అనుకోలేదు మీతో మాట్లాడతాం ఇలా ఫోన్ లో అని. అవకాశం ఉంది అసలు.
మీ మీ మీ
ఓకే, ఒక్కసారి మా పోరుమామిళ్ళకి వస్తే మీరు చాలా ఊరంతా సంతోషిస్తారు.
అమ్మ అమ్మ
మే ఇరవై రెండవ తేదీ మీ కార్యక్రమం ఇక్కడ పెట్టుకోవచ్చా అని.
అయ్యో, అది మాట ఇచ్చేసాం,
అవునా?
కానీ మా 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 అమ్మ పుణ్యమా అని మీ నాకు మరో అమ్మ దొరికింది ఇప్పుడు.
ఆ. అమ్మా, తప్పకుండా.
మా అమ్మ పేరు విజయలక్ష్మి.
అంత అదృష్ట భాగ్యం.
నేను సరదాగా అంటుంటాను, కానీ మీది యూనిక్ నేమ్.
ఆ. ఆహా, అవును చెప్తుంటారు. ఆ.
ఎందుకంటే మా అమ్మ పేరు విజయలక్ష్మి, మా అక్క పేరు ధనలక్ష్మి, మా చెల్లి పేరు మహాలక్ష్మి, హైదరాబాద్లో భాగ్యలక్ష్మి, పోరుమామిల్లో గురులక్ష్మి.
ఆ. అయ్యో. ఆ. అయ్యో. అబ్బా, అంత అదృష్ట భాగ్యం.
అమ్మ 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 చాలా చాలా సంతోషం
అదే. ఆ.
నా ఆశీర్వాదం.
అమ్మ.
ఆ, చాలా అది అక్క ఆశీర్వాదం మీకు.
నేను అమ్మ ఆయనకి అక్క కాదు.
మా అమ్మ నన్ను ఏరా అనే భూమి మీద ఉన్న ఒకే ఒక్క ప్రాణి మా అమ్మ.
అగోండి, మళ్ళీ చెప్పు.
నన్ను ఏరా అని ఈ ఈ ఈ ఈ లోకంలో గర్వంగా ధైర్యంగా ఎక్కడైనా పిలవగలిగే ఒకే ఒక్క గొప్ప ప్రాణి మా అమ్మ మాధురి.
అబ్బో, ఆ అమ్మ మా దగ్గరే ఉన్నారు ఇప్పుడు.
మా అమ్మని మీరు పట్టుకున్నారు.
ప్రోగ్రామ్ పెట్టించు లక్ష్మి, మేము ఉంటాం.
అగోండి, ఏమంటే విను, నువ్వు ఎట్లయినా ఇక్కడ ప్రోగ్రామ్ చేయాలంట.
అమ్మ అమ్మ ఏమన్నారు? వస్తానమ్మా అంటే
ఇరవై రెండు కాదు, మళ్ళీ పిలవండి, వారు కూడా ఉంటారు.
అంటే చాలామందికి ఈ మే ఇరవై రెండు చాలామందికి నో చెప్పాల్సి వచ్చింది నాకు, మరి తప్పదు కదా.
కాబట్టి ఇరవై రెండు కాదు, నువ్వు తర్వాత ఒకసారి రా. ఇక్కడ మాత్రమే కాదు, మేము నిన్న ఎక్కడ వెళ్ళాం మనం? పులివెందుల. అక్కడ ఉన్న ఆరే ఆ సార్ కూడా నిన్ను గుర్తు చేసి జగన్ అడ్డా అక్కడే వెళ్ళు.
పులివెందుల. అమ్మ అమ్మ కాదమ్మా
ఆ అడ్డలోనే నీ ఉపన్యాసం కానివ్వండి.
కాదమ్మా, పులి ఎక్కడైనా తిరుగుద్ది. పోరు మామిల్లో కదా ఎక్కడైనా పోరు సలపడానికే ఉన్నాం. పులివెందుల్లో కాదు ఎక్కడైనా పులి పులే, మంద పెట్టుకుంటే భలే.
తప్పకుండా పులివెందుల్లో ఖచ్చితంగా గొర్రె బిడ్డలు ఎక్కువ. వాళ్ళే.
అమ్మ అమ్మ వాళ్ళంతా అమ్మ కాదు, వాళ్ళంతా హిందువులకు పుట్టిన బిడ్డలే, కానీ ఇప్పుడు వాళ్ళ మెదడంతా ఎర్రగడ్డలే.
అక్కడ మీ వాయిస్ వినిపించాలి. ఆ.
అవి ఎర్రగడ్డలు తప్ప గొర్రె బిడ్డలు కాదవి. సర్టిఫికెట్లో హిందువు లేకపోతే బతకలేని నీతి లేని జాతి వాళ్ళు అంతే.
దానికి అక్కడ పెడితే సచ్చిరి లైఫ్ ఉంటుంది.
కానీ ఆ బోర్డు పెట్టండి సార్ అక్కడ, మేమే పెడుతుంటాం.
ఖచ్చితంగా
అమ్మ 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 మీరు ఒకరోజు అనుకోండి.
ఆ, ఓకే ఓకే ఓకే
అమ్మ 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 దగ్గర నెంబర్ తీసుకోండి.
తప్పకుండా తీసుకుంటాం. అమ్మ చెప్పేస్తే అమ్మ మీకు చెప్తారు.
అమ్మ
అవుతుంది, మీరు డైరెక్ట్ మాట్లాడు.
అమ్మ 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 అంత బాగుంది, విజయవాడలో ఉన్నాను.
సరే నాయన, ఆరోగ్యం ఎలా ఉంది? షుగర్ కంట్రోల్లో ఉందా? షుగర్ కంట్రోల్లో ఉందా? చెక్ చేయలే.
పొగర పొగరున్నోడిని షుగర్ ఏం చేయదు.
ఆ సరే, నువ్వు నేనున్నా నిజంగానే కొట్టాలి దెబ్బలు.
అమ్మ అదిగో విన్నారా గురులక్ష్మి గారు, విన్నారా మా అమ్మ ఏమందో?
చెప్పండి.
మా అమ్మ ఏమన్నదో విన్నారా?
ఇప్పుడు వినలేదు.
దెబ్బలు పెట్టాలంటే
ఇప్పుడు వినలేదా మీరు? నన్ను అడిగింది షుగర్ ఎలా ఉందని.
మీరు
పొగరున్నోడిని షుగర్ ఏం చేస్తుంది అన్నాను.
షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ ఏం చేస్తుందా?
కరెక్టే కదా మరి.
మరి మా అమ్మ ఏమందంటే కొట్టాలి నిన్ను అంది కదా.
నిజంగా మనం మాట్లాడే మాటలకు షుగర్ లేనివాడికి షుగర్ వస్తుంది, బీపీ లేనివాడికి బీపీ హై బీపీ వస్తుంది.
అమ్మా
అమ్మ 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 మీరంతా బాగుండాలి. మీ అందరికీ ముందుగానే హనుమత్ జయంతి శుభాకాంక్షలు. అమ్మ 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 ఉండనా?
అలాగే నాయన జాగ్రత్త.
జపం చేస్తున్నాను, హోమం ఉంది. అమ్మ అమ్మ.
సరే గాని నీ ఫోన్ పే ఇందులోనే ఉందా?